సర్వ జగత్ రక్షకుడైన ఈ క్షేత్రంలో క్షుద్ర రాజకీయ మాటలు మాట్లాడటం నిషిద్ధం అపచారం అంతటి పవిత్ర పుణ్యక్షేత్రమైనటువంటి నీ ఆలయంలో దేవదేవ నీ అన్న ప్రసాదాలలో అత్యంత పవిత్రమైనటువంటి లడ్డూలో కళంకితమైనదని కలుషిత రాజకీయ మనస్కులు అత్యంత దారుణంగా ప్రవర్తిస్తున్నారు

내가 있어. 이제 츄스코 리고아 போஷன் தூச்சுமா பிரமாணம் ராஜகீங்க இது ஏற்ற மாட்ட அட்டது கடல ఏదై ఆరోపణలు చేసినారు ప్రమాణం చేస్తున్నాను దేవుదేవుని సాక్షిగా ప్రమాణం చేశాను I have given them to me. no much. Repeat. sir no please. Please, please. Please, please. Please, no Please, to God, God Please, please.